నీటికి నడకలు నేర్పిన అపర భగీరథుడా, ప్రజల నాడి ఎరిగిన ధన్వంతరి వారసుడా, మీరు లేరు, మీ నవ్వు ఉంది. మీరు లేరు, మీ పథకాలు మా జీవితాలు మార్చాయి. ఓ మహర్షి, ఓ మహానేత ఎడుగూరి సందింటి రాజశేఖర, మీ దివ్య స్మృతికి ఇవే మా స్వర నివాళి. ఎడుగూరి సందింటి రాజన్న రాజన్న రాజన్న, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా. ఎడుగూరి సందింటి రాజన్న రాజన్న రాజన్న, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా. వైద్యునిగా సేవ చేసి ప్రియనేతగా రాజ్యమేలి, వైద్యునిగా సేవ చేసి ప్రియనేతగా రాజ్యమేలి, పరాజయమన్న పదమే ఎరుగని కీర్తి గన్న మాయన్న, పరాజయమన్న పదమే ఎరుగని కీర్తి గన్న మాయన్న. ఎడుగూరి సందింటి రాజన్న రాజన్న రాజన్న, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా. నీవు పుట్టినందువల్ల పులివెందుల మట్టి తనిసే, నిన్ను పతిగా చేపట్టి విజయమ్మ మదిని మురిసి. నీవు పుట్టినందువల్ల పులివెందుల మట్టి తనిసే, నిన్ను పతిగా చేపట్టి విజయమ్మ మదిని మురిసే. జనహితమే ఊపిరిగా జీవించిన రాజన్న, జనహితమే ఊపిరిగా జీవించిన రాజన్న, జననేతగా జగతి చేత జేజేలందినవన్నా, జననేతగా జగతి చేత జేజేలందినవన్నా. ఎడుగూరి సందింటి రాజన్న రాజన్న రాజన్న, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా.
రైతన్న కన్నీరు చూసి నేతన్న కష్టం తలచి కరిగిపోయి కదిలిపోయి పాదం కదిపినావన్నా. రైతన్న కన్నీరు చూసి నేతన్న కష్టం తలచి కరిగిపోయి కదిలిపోయి పాదం కదిపినావన్నా. అలు పెరుగని పాదయాత్ర అది నీకే సాధ్యమన్నా. అలు పెరుగని పాదయాత్ర అది నీకే సాధ్యమన్నా. మెప్పు నందినావన్నా మేరు తీర రాజన్న, మెప్పు నొందినావన్నా మేరు తీర రాజన్న. ఎడుగూరి సందింటి రాజన్న రాజన్న రాజన్న, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా. కష్టమొస్తే కన్నీరవుతా, ఆకలేస్తే అన్నమవుతా, ప్రతి ఇంటా ప్రేమ పంచే పెద్ద కొడుకు నేనవుతా. కష్టమొస్తే కన్నీరవుతా, ఆకలేస్తే అన్నమవుతా, ప్రతి ఇంట ప్రేమ పంచే పెద్ద కొడుకు నేనవుతా అని ఇచ్చిన నీ మాటకు తెలుగు నేల పొంగి నిన్ను, అని ఇచ్చిన నీ మాటకు తెలుగు నేల పొంగి నిన్ను గెలిపించిన నమ్మకాన్ని నిలబెడితీవి రాజన్న, గెలిపించిన నమ్మకాన్ని నిలబెడితీవా రాజన్న. ఎడుగూరి సందింటి రాజన్న రాజన్న రాజన్న, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా, ఎద ఎదలో కొలువున్నా మహానేత నీవన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి నివాసంలో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముందుగా ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి శుభ వర్ధంతికి నివాళులు అర్పిస్తున్న వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రత్యేక గుర్తింపుతో ఎన్నో కార్యక్రమాలు చేసి పేద మధ్యతరగతి కుటుంబాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనం ఎప్పుడు ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుస్తూ ఆయన ఘన నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకి వైఎస్ఆర్ గారి వర్ధంతికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదో వర్ధంతిగా ఈరోజు మేమందరం ఈడ నివాళులు అర్పించడానికి సమావేశం జరగడం జరుగుతూ ఉంది. ముందుగా ఆశ్చర్యం వేస్తారు, ఆ నేత పదహైదు సంవత్సరాలు అయిందే గతించి అని. ఎందుకంటే ఆయన చేసిన పనులు ఆయనను శాశ్వతంగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటాయి. అటువంటి వ్యక్తులకు మరణం లేదు. మరణం లేని వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రజల గుండెల్లో, పేదల గుండెల్లో, విద్యార్థుల గుండెల్లో, మైనార్టీల గుండెల్లో ఎప్పుడూ ఉండే వ్యక్తి. ఆయన చేసిన కార్యక్రమాలను మరొకసారి మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్, ఎన్నో కష్టాలున్నా కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మైనార్టీలకు ఎంతో ఊతమిచ్చిన వ్యక్తి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆరోగ్యశ్రీ ఇంతవరకు అప్పటి వరకు ఎవరూ ఆలోచన చేయని విధంగా చేసి ప్రతి పేదవాని గుండెల్లో నేనుంటాను, ప్రతి వాని ఆరోగ్యమే పరమావధిగా భావించి వాళ్ళకందరికీ ఎంతో ఇప్పటి వరకు అంత మంచి స్కీమ్ ఎవరు చేయలేదనడానికి అతిశయోక్తిగా ఆ రకంగా ఆరోగ్యశ్రీ, అలాగే one zero four, one zero eight, అలాగే జలయజ్ఞం, అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో స్కీమ్లు ఆయన ప్రతి ఆలోచన శాశ్వతంగా ఒక్కొక్క డెవలప్మెంట్కు నాంది పలుకుతాం. మాకందరికీ ఎంతో బాధ. మేమందరము మహానేత యాక్సిడెంట్ అయినప్పుడు హెలికాప్టర్లో మేమందరం అక్కడికి పోయి చూడడం కూడా జరుగుతూ ఉంది. నల్లమల ఘాట్, నల్లమలలో ఇక్కడే ఎంత బాధగా ఉంటుందంటే గుర్తు తెచ్చుకుంటే ఆ హెలికాప్టర్ యాక్సిడెంట్. మరొక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నేను నివాళులు అర్పిస్తూ ఆయనను ఎప్పుడు మనం తెలుసుకొని ఆయనను మనకు రాజకీయంగా ఒక మార్గదర్శకుడు లెక్క, ఒక దిక్సూచి లెక్క ఆయన చూసుకొని ఆయన విధానంలో ప్రతి రాజకీయ నాయకుడు నడవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఆయన ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాము. జోహార్ వైఎస్ఆర్.